హాయ్ అండి, బాగున్నారా? వీడియో ఏంటంటే పొంగల్కి ఎలాంటి ముగ్గులు పెట్టుకున్నాము, దాంతోపాటు ఎలాంటి రకరకాల పిండి వంటలు చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. పొంగల్కి నేను వేసిన ముగ్గు అనమాట. అసలు నేను ఎలా చూసానో కలర్స్ కూడా సేమ్ అలానే యాస్టీస్గా దించేసానండి. బాగా నచ్చింది నాకైతేను. అండ్ ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గులండి ఇవి. నేను ఎప్పుడూ కూడా పొంగల్కి కలర్స్ కన్నా కూడా ఓన్లీ వైట్ ముగ్గుతోనే pongal kunda, చెరుకు కడ, ధాన్యం బస్తాలు, ఇంకా రకరకాల పిండి వంటలు ఉంటాయి చూడండి, దాని వాటిని కూడా వేసేసేదాన్ని. కోడి పుంజులు, కోడి పిల్లలు అలా వేసేదాన్ని అనమాట. ఈసారి ఇక ప్రతిసారి అదే ఎందుకులే అని చెప్పేసి ఈసారి కొంచెం మార్చి ఇలా వేసుకున్నానండి. ఇది ఇంకొక పక్క గుమ్మంలో వేసిన ముగ్గు. ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్తోనే సింపుల్గా నిండుగా వేసుకున్నానండి. చాలామంది ఎర్లీ మార్నింగ్ అంటే పొంగల్ రోజే పెడతారనమాట. మేము అలా కాదండి, నైట్ టెన్ అలా ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ అన్నా పట్టేస్తుందండి ముగ్గులకి. అంతకన్నా ఎక్కువ పట్టినా ఆశ్చర్యం లేదనమాట. తెల్లవారిన తర్వాత మీకు ఈ ముగ్గులు మళ్ళీ చూపిస్తున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. Just yellow and red colour మాత్రమే యూస్ చేసి ఇలా వేసుకున్నాను. భలే నిండుగా ఉంది. pongal kunda కంటే బాగాను ఇది నచ్చింది. తర్వాత మేము చేసే రకరకాల పిండి వంటలండి. ఇవేమో సున్నుండలు అనమాట. అలాగే అక్క వాళ్ళు వీళ్ళందరూ వస్తారు కదా, భలే సందడిగా అనిపించేదండి. పిండి వంటలు, మాటలు కానీ ఇంకా అలా ఉండేది. మాకేంటంటే ఊహ తెలిసినప్పటి నుంచి పొంగలంటే మా ఇంటి దగ్గరేనండి. చాలామంది అదే పండగకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అలా ఇలా అంటారు కదా, మాకు అలా ఏమీ లేదండి. అంటే నేను పుట్టకముందే మా అమ్మమ్మ గారు ఇదయ్యారనమాట. సో అందువల్ల మాకు ప్రతి పొంగలు మా ఇంట్లోనేనండి.
పిండి పెట్టావటే
మరుగుతుంది.
కొట్టనా?
ఈ ఇయర్ ఏంటో మాత్రం పొంగల్ అసలు చాలా బాగా అయిపోయిందండి. చక్కగా అక్క వాళ్ళు కూడా ఒక టూ ఇయర్స్ నుంచి రావట్లేదు, ఈ ఇయర్ వచ్చారు.
ఇప్పుడు కూడా ఉడు తెగడు ఉడు.
నువ్వు తెలిసి చేస్తావు. పండగలో ఒక రెండు రోజులు కూడా ఈ పప్పులు వండే ప్రోగ్రామే పెట్టుకున్నామండి. నలుగురు కూర్చొని ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ ఇంకా వండిన బరువే తెలియలేదండి, అంత సరదాగా అయిపోయింది.
కక్కిద్ది.
ఇవేమో పొంగడాలండి. ఆహ్, పొంగడానికి పొరుగుండదు అని ఒక చాత్రం ఉంటదనమాట. అదేంటంటే మూకుట్లో ఓన్లీ ఒక పొంగడం మాత్రమే ఉంటే నీట్‌గా అది మనకి ఉడుకుతది. పక్కన ఇంకొక పొంగడం అలా పోస్తే కొంచెం చీదేయడం గానీ, పొంగడం షేప్ పాడైపోవడం కానీ, నూనె లాగేయడం కానీ అలా అవుతదనమాట. అలా అవ్వకుండా కొంచెం కేర్‌ఫుల్‌గా దీనికి చుట్టూతా కూడా మనుషులెవరు ఉండకూడదనమాట. ఆహ్, వేసేవాళ్ళు, తీసేవాళ్ళు అలా ఒక ఇద్దరు మాత్రమే ఉండాలండి. ఇక్కడి నుంచయితే మేము తప్పేసుకున్నామింకా. మాకేంటంటే చిన్నతనం నుంచి కూడా ఏదైనా మూకుడు పెట్టేదైనా ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు పిల్లల్ని అసలు రానివ్వరండి. మాకది అలవాటయిపోయిందనమాట. ఇంకా మా ఇంటి దగ్గరైనా కాదు, పక్కన మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కూడా ఇలా మూకుడు పెట్టినప్పుడు ఏంటంటే మేము మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేయడం అలా చేస్తాము. ఎందుకంటే ఆహ్, ఎక్కువ జనం చూడడం వల్ల ఆ మూకుట్లో వేగేవి కొంచెం సరిగ్గా రాకపోవడము, అంటే షేప్ అవుట్, ఆయిల్ అబ్జర్వ్ చేసేయడం, లేకపోతే అవి పాడైపోవడం అలా అవుతాయండి. ఇంకది బాగా అలవాటనమాట. మూకుడు పెడితే ఇంక వెళ్ళకూడదు అని చెప్పి. ఇంకిక్కడేంటంటే చక్కవడలండి. ఆహ్, హ్మ్. ఎలా స్వీట్ తినదనమాట మా సన్షి. తినదు కాదు, ఇవి వింటారు కదా! సో, దానికున్న కొంచెం కోల్డ్ ఇంకా ప్రాబ్లమ్స్ వల్ల అది స్వీట్ పెట్టం కదా అని చెప్పి దాన్ని మట్టికి ఇలా చక్కవడలు చేస్తున్నామండి. ఇక మా అమ్మ అంటే అయితే మాత్రం మరీ అసలు సాయిని, సన్షిని అడిగి అడిగి ఏం కావాలి అని అడిగి మరీ ఆహ్, చే చేసేసిందండి పిండి వంటలు. అసలు కన్నా వడ్డీ ముద్దంటారు కదా! అలా అయిందనమాట.
చూసి చూడండి, ఫోటో తీసుకుని.
గట్టిగానే ఉన్నట్టుంది. నెయ్యి కూడా మళ్ళీ వేసాం ఇంకోసారి.
ఇదిగో ఇప్పుడు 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 ఉబ్బుని.
నెయ్యిను కాక్క నీకు వాళ్ళు ఖాళీ ఖాళీ తినరు.
హ్మ్. బావుంటాయి సాగుతాయే.
రెండు ఆఫర్
తీసుకో.
గులగానే.
ఏమన్నారే?
ఆ! చక్కవడలు చేసేటప్పుడు ఒక కేజీ పిండికి ఒక నిమ్మకాయ సైజ్ అంత వెన్న ముద్ద వేసి చేస్తామండి మేము.
ఇలా కుండతో ఇంకొచ్చేది జ్యోతి నువ్వు గిన్నె.
మంచి గుల్లగా అండ్ కమ్మగా కూడా ఉంటాయన్నమాట. వాటిని చేతితో కన్నా చూసారు కదా కవర్‌తో ఎలా ఒత్తుతున్నామో, మనకి ఈజీగా అయిపోతుందండి పని. కొన్ని కొన్ని చిన్ని చిన్ని టెక్నిక్స్ ఉంటాయండి పిండి వంటలు చేసేటప్పుడు. అవి భలే యూజ్ అవుతాయన్నమాట మనకి. ఇప్పుడు మళ్ళీ అరిసెల కోసమని పాకం పడుతున్నామండి. ఆహ్, ఇవి నేతి అరిసెలనమాట. ఇవి స్పెషల్‌గా సాయికండి. అసలు కన్నా వడ్డీ ముద్దన్నాను కదా! వాళ్ళిద్దరిని అడిగి చక్కగా కొసరి కొసరి అమ్మ భలే చక్కగా
పెడతలేదు.
వెళ్ళిపోతుందా?
చేస్తున్నారనమాట. ఏంటంటే పొంగల్లో కొంత కొంతమంది
వెళ్ళిపోతుంది.
కొంచెం రావాలి.
నెయ్యి, ముద్దపప్పు,
కొద్దిగా వస్తే సరిపోతుంది.
కిస్మిస్ లాగా.
అరిసెలు కలిపి తింటారు కదండీ! సో, వాడలా తింటాడనమాట. ఇంకా ఏంటంటే చెయ్యలేను అని అనుకోకుండా వాళ్ళ కోసమండి. ఒక మాట అన్నది, పండగ కదా పిల్లలు ఎవరింటికి వెళ్ళి అడుగుతారు, నేను అమ్మమ్మని కదా ఇంకెవరిని అడుగుతారు, నాకు ఎన్ని రకాలు వండి పెట్టు అని అన్నదనమాట అమ్మ. ఓ మేము మిస్ అయిపోయాం కదా ఆ మాటకి అని అనిపించింది అనమాట. సో వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి అలాంటి లోటు ఏమీ లేకుండా ఇలా చేస్తుంది అనమాట అమ్మ. ఇష్టపడి చేసిన దానికి కట్టెల్లోంచి కాగితాలు పీకి కొనుక్కొచ్చి తిన్న వాటికి చాలా తేడా ఉంటుందండి, టేస్ట్ are health wise కూడా అనమాట. సో మేము చేసిన రకరకాల పిండి వంటల్ని చక్కగా ఎవరివి వాళ్ళకి అలా చక్కగా సర్దేశారనమాట. వీడియో మాత్రం ఇదండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.